Tv49 News కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక మిలిటరీ కాలనీలో ఉన్న మాజీ సైనికుల కార్యాలయం నందు గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆత్మకూరు ఆర్డీవో నాగజ్యోతి పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీవో నాగజ్యోతి మాట్లాడుతూ సైనికుల సేవలను వెలకట్టలేమని, దేశాన్ని రక్షించడంలో సైనికులు తమ జీవితాలను సైతం ప్రాణత్యాగం చేస్తారన్నారు. ఇటీవలే అనారోగ్యంతో మరణించిన మాజీ సైనికుడు సలాం బాషా కుటుంబానికి 3000 రూపాయల ఆర్థిక సాయం అందించారు. ఈ కార్యక్రమంలో మాజీ సైనికుల సంఘ president Prabhakar Shetty, vice president Subbaiah, vice president Mallikarjuna Singh, general secretary MD Rafiq, treasurer Brahma Singh, Roshan Vali, Saleem, Mukhtar Basha తదితరులు పాల్గొన్నారు.
Salute. Down. ఇలా ఫస్ట్ కప్పండి మీరు. అక్కడ ఇది కూడా ఇవ్వండి మేడం.
ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా ఐపీఎస్కి సెలెక్ట్ అయ్యి ఆ జాబ్కి రిజైన్ చేసి స్వతంత్ర పోరాటంలో ఎంతో కీలక పాత్ర పోషించారు. అంటే దేశం లోపల, దేశం బయట నుంచి కూడా ఎంతోమంది వారి ప్రాణాలు, వారి కుటుంబాలను కూడా పట్టించుకోకుండా, వారి ప్రాణాలు లెక్క చేయకుండా అప్పుడు పోరాడారు. ఇప్పటికీ మన దేశ రక్షణలో ఎంతో పాత్ర పోషిస్తున్న త్రివిధ దళాలు ఉన్నాయి. సో ఇక్కడ ఏమంటే ఈ ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన హక్కులు కల్పించినదే మన రాజ్యాంగం.
త్రివిధ దళాలకు కావచ్చు, తర్వాత దేశం లోపల పనిచేసే ఎన్నో సంఘాలు కావచ్చు, తర్వాత మన ప్రాథమిక హక్కులు, బాధ్యతలు, ప్రజలకు ఉన్న అన్నీ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మనకు రాజ్యాంగం కల్పించిన గొప్ప అవకాశం. ఈరోజు ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద జనాభా కలిగిన దేశం అయినప్పటికీ ఇప్పటికీ కూడా ప్రజాస్వామ్యయుతంగా మనము ఎక్కడా ఏమాత్రం ఏ ఒక్క సంవత్సరం కూడా ప్రజాస్వామ్యం దెబ్బతినకుండా ఇప్పటికీ మనము దేశము నడుస్తుంది ఉందంటే దానికి కారణం మన భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగ రచనా పితామహుడుగా మనము అంబేద్కర్ గారిని చెప్పుకుంటాం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని. సో అతనికి అప్పటి నాయకులకి ప్రతి ఒక్క అంశమే రాజ్యాంగంలో ప్రతి ఒక్కటి, ప్రతి వ్యక్తి దేశంలో ఏ ఒక్కరూ తేడా లేకుండా ప్రతి ఒక్క వ్యక్తిని ఖచ్చితంగా గుర్తిస్తూ రాజ్యాంగం రచించబడింది. అందుకే ప్రియాంబుల్లో భారత ప్రజలమైన మేము అని చివరిగా మాకు మేమే సమర్పించుకున్నాము అని ఉంటుంది. అంటే ఇది ఇక్కడ ఏంటంటే మా ప్రజల కోసం మేమే రచించుకున్నది ఈ రాజ్యాంగం, అంటే ఎవరి కోసమో ఎవరో రచించినది కాదు, మా కోసం మేమే రచించుకున్నది అని చెప్పి ఇప్పుడు ఒక చిన్న కమిటీ వేస్తే సంవత్సరాలు సంవత్సరాలు పడుతుంది. కానీ అప్పటికే ఎంత పెద్ద రాజ్యాంగమైన మన లిఖిత రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలల 18